ఓర్ని గీలేంది చిలకల నాగలు తెచ్చిర్రు, ఎడ్లకు దునపోతులకు బదులు మనుషులను కడుతుర్రు ఏందిల్లు? అయ్యో పాపం ఆడామె కూడా ఉంది కదా. ఓర్ని ఏందిల్లు, ఓర్ని మెడకు తాడు పెట్టి మొత్తం ఎట్ల లెక్కన చేస్తురుగా ఇల్లు. ఓ కట్టె తీసుకొని కొడుతుండు. ఊరిని నాగలి కట్టెనే కట్టిర్రు. పాపం ఆడపిల్లనే గట్ల చేసుడేంది? ఎంత పెద్ద తప్పు చేస్తురు, మీకు ఏమైనా అర్థమవుతుందా? ట్రాక్టర్లు వచ్చినాయి, పెద్ద పెద్ద టెక్నాలజీ వచ్చింది, గిట్ల మనసులో పెట్టి దున్నిస్తున్నారేంది? ఓరిని గట్ల కొడుతున్నారు పాపం. అగో చీకి దెబ్బ అంటుకున్నా అంటుకున్నట్టుంది కదా. ఆడోళ్ళు మొగోళ్ళు వీళ్ళు ఏంది గిట్లా గీలం పెట్టి దున్నిస్తున్నారు, ఏం కావచ్చు? ఓరిని గట్టిగానే కొడుతున్నారుగా పాపం, ఏం చేసిర్రు కావచ్చు? యోగి ముచ్చట రాయగూడెం జిల్లా ఒడిశాల కుంజమహిర్ష అనే ఊళ్ళే జరిగిందట. వీళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు పెళ్లి చేసుకోలేదట, వరుస అవుతారట, బంధువులే అవుతారట. కానీ ఆచారం తప్పిర్రు అని చెప్పేసి ఇగో గిట్ల పొలముల్ల నాగలు కట్టి వీళ్ళను కొట్టుకుంటా శిక్ష చేస్తున్నారు అన్నట్టు. ఊరిని మీరే మనుషులు ఉన్నారు, ఎక్కడి మనుషులు ఉన్నారా? అరచేతుల వైకుంఠం చూస్తున్నాం, ప్రపంచం అంతా సెల్ ఫోన్లలో చూస్తున్నాం. ఇంకా గింత టెక్నాలజీ గిట్ల రువ్వున దూసుకుపోతుంటే ఇంకా ఆచారాలు కట్టుబాట్లు అని చెప్పేసి శిక్షలేసుడేంది? వాళ్ళు ఇష్టం, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు మేజర్లు, మీకు చట్టం తెలియదా ఏంది? ఇంకా కూడా గిసొంటి కట్టుబాట్లు గిసొంటి ఆచారాలు కూడా ఉన్నాయా? పోలీసు వాళ్ళు జర గిసొంటి ఇంకోసారి జరగకుండా వాళ్ళకి చట్టం ఏంది, వాళ్ళకు ఏంది అనేది మొత్తం వివరించి చెప్పురి సార్లు.